అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఇవాళ నాకు ఒక కాల్ వచ్చింది. ఆ అమ్మాయికి ఉన్న కామన్ సెన్స్ చాలామంది మీడియా వాళ్ళకి లేదా అనిపించింది. ఆ అమ్మాయి ఏమడిగిందంటే, ఏమండి ఈవిని రేప్ చేశాడు, చంపడానికి ట్రై చేశాడు, ఇంత చెప్తుంది కదా ఈ అమ్మాయి, నాదొక చిన్న క్వశ్చను, అలాంటి వాడితో మళ్ళీ నా జాను ఈను అని చెప్పి ఎలా మాట్లాడుతుందండి ఈ అమ్మాయి అని చెప్పి ఆ అమ్మాయి అడిగిన ఆ చిన్న క్వశ్చన్ మన యాంకర్లు ఎవరు అడగలేకపోతున్నారా? నేను మీకు వినిపిస్తా. పొద్దున అవుట్ ఆఫ్ ఎవరో మొత్తానికి నా నంబర్ ఎట్లాగో కనుక్కొని అమ్మాయి ఫోన్ చేసింది.
హలో.
హలో.
యా, చెప్పండి.
మీరు శేఖర్ బాషానా?
అవునమ్మా.
అయితే ఒక చిన్న డౌట్, ఈ లావణ్య కేసు నేను చూస్తున్నా, తిని ఇంత మాట్లాడుతుంది కదా, ఒక్క క్వశ్చన్ నా తరఫున మీరు ఏమన్నా అడగగలుగుతారేమో అని చెప్తున్నా.
ఓకే, చెప్పండి.
ఏం లేదు, మాన్లా ఒక మనిషి ఒక వేరే పరాయి మగవాడికి ఇట్లా వచ్చి పక్కన కూర్చుంటేనే వాడిని అవాయిడ్ చేస్తాం, దూరం కొడతాం. అటువంటిది ఈమె రేప్ చేసిండు, నన్ను చంపాలనుకుంటున్నాడు అని అంత క్లారిటీగా చెప్పుకుంటా మళ్ళీ వాడు నా ఫ్రెండ్, నా జాను, నా జిగిరి అని చెప్తే సిగ్గు లేదా దానికి అసలు?
అడుగుతానమ్మా, ఖచ్చితంగా అడుగుతాను.
కాదండి, మనం ఆటోలో పక్క కూర్చుంటేనే వాడి బిహేవియర్ చూసి వాడిని ఎంత తిట్టుకున్నా అంత తిట్టుకుంటే మన ముఖం కూడా చూడం మేము కనీసం మళ్ళా ఆడపుట్టుక పుట్టినప్పుడు.
అవును అవును.
మరి అది సిగ్గుంటే రేప్ చేసినోడు ఎవడన్నా ఫ్రెండ్ అవుతాడా? చంపాలనుకున్నంత దోస్తాను చేస్తుందా? చంపాలనుకున్న
నేను మీడియా ముందు ఉంచుతా, ఓకేనా?
ఖచ్చితంగా అడగండి. పెరగాలని, వాళ్ళకి వ్యూస్ రావాలని చేసేటోడు సబ్జెక్ట్ దానికి అది నిజంగా అది ఎక్కడైనా పిచ్చిలా కూడా తయారవుతారు.
అయ్యో లేదమ్మా, అట్లా అందరూ ఉండరు, ఏదో ఇట్లా.
దాన్ని అడిగి చూడు ఒక్కసారి నా తరఫున, దానికి సిగ్గుంటే రేప్ చేసినోడు ఎవడన్నా ఫ్రెండ్ అవుతాడా?
ఖచ్చితంగా.
చంపాలనుకున్నంత దోస్తాను చేస్తుందా?
అదే అదే.
ఒక్కసారి మాట అడిగి చూడండి అసలు దానికి అది నిజంగా అది ఎక్కడైనా బయట కనబడితే చెప్తారు కదా అన్నారు అనిపిస్తుంది దాన్ని చూస్తే.
ఇప్పుడు అందరి పరిస్థితి అందరూ అలాగే ఉన్నారమ్మా.
సమాజం చెడిపోతుంది ఇటువంటి ఆడదంటే.
ఇదొకటే కాదు, ఇంకా
అంటే ఈ ఆడియో విన్నాక వచ్చిన క్లారిటీ ఏంటి అంటే, లావణ్య ఏది చెప్తే అది నమ్మే స్టేజ్లో ప్రజలు లేరు. చాలా కాలిక్యులేటెడ్గా ప్రతి వీడియోని అబ్జర్వ్ చేసి ఎవరు చెప్తుంది వాస్తవం అనేది తెలుసుకునే స్టేజ్కి ఈరోజు ప్రజలు వచ్చేసారు. అంటే ఎన్ని డ్రామాలు ఆడినా ఎంత చెప్పినా వినే స్టేజ్లో ఎవ్వరూ లేరనేది క్లారిటీ.
ఎవరు లేరు కదా, కొంతమంది ఉన్నారు, ఆ ఛానల్ వాళ్ళు కూర్చోబెట్టుకుని ఆవిడ చెప్పేవన్నీ వింటారు, ఆవిడ తిట్టే బూతులన్నీ ప్రసారం చేస్తారు.
యా,
సో వాళ్ళకి ఏమి కనబడవు, ఏమి వినబడవు, అన్నీ కూడాను. మనం ఇంత క్లియర్ కట్గా ఆవిడ తెచ్చిన fake call, okay, fake call అంటే కాలే ఎడిట్ చేసి ఆవిడకి కావాల్సిన మాత్రమే పెట్టుకొని మిగతా అన్నీ తీసేసి ఇవ్వడం ఎంత మోసం.
అవును అవును.
ఆవిడ ఎందుకు తీసేసింది?
ఎందుకు కొన్ని కొన్ని అవాయిడ్ చేసింది? మరి ఒరిజినల్ కాల్ ఇచ్చిన తర్వాత ఒరిజినల్ కాల్ వేయాలి కదా వాళ్ళు.
హ్మ్.
అయ్యా ఇది ఈవిడ ఇచ్చిన ఫేక్ కాల్ అని చెప్పి వేయట్లేదంటే ఏమిటి అర్థం? లిటరలీ కొమ్ము కాస్తున్నారు, అంతేనా?
హ్మ్.
తప్పు ఒక మీ ఛానల్ ముఖంగా వచ్చి ఒక ఆవిడ ఇట్లా ఎడిట్ చేసుకొని వచ్చి చేస్తే ఆవిడ ఎడిట్ చేసిందా లేకపోతే మీరు ఎడిట్ చేశారని డౌట్ కూడా వస్తుంది.
అవును.
ఎందుకంటే ఆవిడ ఒక మాట అంది, 850 ఫోటోలు వేశారు ఒరిజినల్ కాల్లో, ఆవిడ ఎడిట్ చేసిన కాల్లో లేదు. మస్తాన్ సాయి అంటాడు, ఎందుకు నువ్వు ఇట్లా నా జీవితం అయిపోయింది అంటున్నావు అని అడుగుతుంది.
హ్మ్. అవును.
అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే, నా ఫోటో, మా చెల్లెలి ఫోటో, మా అమ్మ ఫోటో, ఇంక ఎవరితో కలిసి ఉంటే వాళ్ళందరితోనూ రంకంట కట్టినాను, నాకు ఇంత నీచంగా చేస్తే ఇంక ఎందుకు నేను బతకాలి అన్నట్టుగా అతను మాట్లాడితే, లేదు లేదు ఆపిచ్చేసాను ఆపిచ్చేసాను ఆపిచ్చేసానంటే ఏ ఇచ్చింది ఆ ఛానల్లో ఈవిడే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఏ పోలీసోడు ఆయన ఫోన్లో ఉన్నదంతా తీసుకొచ్చి వీళ్ళకి ఇవ్వరు కదా ఏ ఛానల్కిను. ఏపిచ్చింది ఆవిడే, ఆపిచ్చాను అన్నది ఆవిడే. మరి ఇది బయటకు వస్తే ఛానల్ రెప్యుటేషన్ పాడవుతుందని ఆగారా?
హ్మ్.
అందుకనే వాళ్ళే ఎడిట్ చేశారా లేకపోతే ఈవిడ ఎడిట్ చేసుకొచ్చిందా? సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఈ డౌట్ కూడా వస్తుంది జనాలకి కదా.
హ్మ్. సో ఖచ్చితంగా లావణ్య దగ్గర నుండి ఏదైతే ఆడియో వస్తుందో దాన్ని మాత్రమే ప్లే చేయగలుగుతాము. కానీ ఎడిట్ చేసి యాహ్!
అదే అంటున్నా, ఇప్పటికైనా అంటే ఇప్పటికీ కూడా ఆవిడ తీసుకొచ్చిన ఆడియోనే ప్లే చేస్తారు తప్ప ఒరిజినల్ ఆడియో ఇది అని చెప్పి మనం తీసుకొచ్చాం కదా, జరగదు.
హ్మ్. అవును.
ఆవిడ పెట్టిన ఎఫ్ఐఆర్ నా మీద 5 ఏళ్ళు జైలు శిక్షణ వేస్తారు తప్ప నేను పెట్టిన కేసు 10 రోజుల తర్వాత అయినా సరే ఆవిడ మీద ఎఫ్ఐఆర్ అయితే అది ఎక్కడ ప్రసారం చేయరు. It's a double standard. సరే వదిలేసేయండి, ఇక్కడ మనం మళ్ళీ టాపిక్ డైవర్ట్ అయిపోయాము.
రైట్. Whatever. హ్మ్. హ్మ్.
విషయం ఏంటంటే చింటూ ఆరోపించినట్టుగా నా వల్ల ఫ్యామిలీలు నాశనం అయిపోయా, ఈవిడ వల్ల నాశనం అయిపోయా.
హ్మ్.
ఈవిడ వల్ల ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయిన వాళ్ళు, చితికిపోయిన ఫ్యామిలీలు, ఇలా రోడ్ రోలర్ కింద పడి నలిగిపోయినట్టు నలిగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
సో ఇప్పుడు చెప్తున్నా, మస్తాన్ సాయి ఫ్యామిలీ నాశనం అయిపోవడానికి, వాళ్ళు ఇంత ఈరోజు ఇంత అతను ఆత్మహత్య చేసుకోవడానికి, వాళ్ళ భార్య పిల్లలతో అతనికి విభేదాలు రావడానికి, అతను ఇంత అయిపోవడానికి కారణం ఎవ్వరు? 2023లో ఈవిడ పెట్టిన కేసు, అంతకుముందు అతను చేసిన బ్లాక్మెయిల్. ఎంత బ్లాక్మెయిల్ చేసింది అతన్ని ఆ ఫోటోలు ఇవన్నీ పెట్టుకొని, పాయింట్ నెంబర్ 1.
హ్మ్.
అలాగే Raj Tarun మీద కేసు పెట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మీద రచ్చ చేసి వాళ్ళ ఫ్యామిలీని డిస్టర్బ్ చేసి అతని పరువు తీసి వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేసింది ఎవరు? లావణ్య.
హ్మ్.
ప్రీతి ఉదయ్ వీళ్ళ రిలేషన్లో కూడా పుల్లలు పెట్టి ఆఖరికి ఆ ప్రీతి ఫోటోలు తీసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళకి సంబంధించిన కూడా ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని ఆగం చేసింది ఎవరు?
హ్మ్.
లావణ్య. ఓకే, ఇక చింటూ ఫ్యామిలీకి సంబంధించి చింటూ ఫ్యామిలీని కూడా ఆగం చేసింది ఎవరు అంటే, మరి కాల్ రికార్డు విన్నాం, మంచం కోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు భార్య ఉండంగా, భార్య ఉందని తెలుసు ఈవిడికి, అయినా కూడా అతనితో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి అంత దారుణం చేస్తే నీ ఫ్యామిలీని నాశనం చేసింది ఎవరు?
హ్మ్.
సరే, సగం నువ్వు, సగం ఆవిడే, అదే కదా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఇవన్నీ వాళ్ళ దగ్గర పెట్టుకొని నేనేం నాశనం చేశాను, నేనేం చేసిందల్లా ఆ కాల్ బయట పెట్టడం మాత్రమే. ఆ కాల్ నేను బయట పెట్టానా, నువ్వు బయట పెట్టావా? నువ్వు రికార్డ్ చేసుకున్న కాల్ నా దగ్గరికి ఎలా వచ్చింది?
అసలు ఫస్ట్ వాళ్ళు రికార్డ్ చేసి ఉండకపోతే ఈరోజు ఆడియో కాల్ బయటకు రాదు.
నువ్వు పంపిస్తేనే వస్తుంది. కరెక్ట్.
రైట్.
సో నువ్వెందుకు రికార్డ్ చేసుకున్నావు ఫస్ట్? నీ జాగ్రత్తలో నువ్వు ఉన్నావు. ఎందుకంటే వీళ్ళందరి మీద కేసులు పెట్టినట్టుగానే ఏదో రోజు నీ మీద కేసు పెడుతుందని నీకు తెలుసు. అందుకని ముందుగానే సేఫ్ సైడ్గా ఆ అమ్మాయి అంతటిగా ఆ అమ్మాయి ఇష్టపడి వచ్చింది నీ దగ్గరికి, నీకు పెళ్ళైందనే విషయం ఆ అమ్మాయికి తెలిసిన విషయం, ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ఆ కాల్ని నువ్వు చక్కగా నువ్వు రికార్డ్ చేసుకుని పెట్టుకున్నావు. రేపు నువ్వు ఈ షరీఫ్ మీద కేసు పెట్టింది, మస్తాన్ మీద కేసు పెట్టింది, Raj Tarun మీద కేసు పెట్టింది, ఇలా ఎంతమంది మీద కేసు పెట్టింది, అలా రేపు నువ్వు కూడా జరగచ్చని నీ సేఫ్టీలో నువ్వు ఉన్నావు, తప్పులేదు, దాన్ని నేనేమి కాదనట్లా. ఆ కాల్ నేను బయట పెట్టడం వల్ల ఒక్కరికి ఎవరికైనా సారీ చెప్పాలంటే వాళ్ళ మిస్సెస్కి, అమ్మ ఆ విషయంలో నాకు వేరే ఆప్షన్ లేకుండా నేను పెట్టాను, మీ ఆయన్ని నువ్వు క్షమించి పెద్ద మనసు చేసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ మీరు నమ్మాల్సిన పని లేదు, ఇవన్నీ ఉత్తుతూనే ఆవిడ చెప్తుంది కదా మీ ఆయన ఆవిడకి తండ్రి లాంటి వారు అని చెప్పి, మీరు అదే నమ్మండి, ఎందుకంటే జనాలందరూ కూడా అదే నమ్ముతున్నారు కదా. సడన్గా ఆయన తండ్రి లాంటి వారు,
చింటూ.
చింటూ తండ్రి లాంటి వారట.
ఓకే.
రామ రామ.
<chuckles> అంటే రైట్.
సో బేసికల్లీ నేను అదే చెప్తున్నా, ఈ కాల్ వల్ల ఆవిడకి కొంచెం ఇబ్బంది జరిగి ఉండొచ్చు, బట్ ఆవిడని మాత్రం నేను క్షమాపణ అడుగుతున్నాను.
ఎస్.
కానీ బయట పెట్టడం వల్ల అట్లీస్ట్ మీకు తెలియకపోతే నిజం తెలిసి ఉంటుంది. ఆ కాల్లో ఆయన చెప్తూనే ఉన్నాడు మా ఆవిడకి తెలుసు అని, బట్ ఆయన చెప్పడం వేరు, నీకు మీరు నిజంగా తెలుసో లేదు, తెలియకపోతే తెలుసుకున్నారు. ఇప్పటికైనా ఒక సక్రమమైన మార్గంలో మీ ఫ్యామిలీ ప్రయాణిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సో దాన్ని నా కాల్ వల్ల మీ ఫ్యామిలీలో మనస్పర్ధలు వస్తే దానికి నేను నిజంగానే క్షమాపణలు కోరుతున్నానమ్మా.
ఓకే.
కానీ తప్పు నాకన్నా నేను బయట పెట్టడం వరకు మాత్రమే, బయట పెట్టడం కూడా నాదేం లేదు, మీ ఆయన రికార్డ్ చేసుకొని ఇది నా దగ్గరికి ఎలా వస్తుంది, మీ ఆయనే ఇచ్చి ఉండాలి, దానికి కారణం కూడా లేకపోలేదు. మీ ఆయనే నన్ను సంప్రదించాడు కొన్నాళ్ళ క్రితం, సంప్రదించి ఇట్లా ఇవన్నీ చెప్పుకున్నాడని చెప్పాను కదా.
అవును అవును
నన్ను డెక్కపడలేడు అంటావా, నాకు సాక్ష్యాలు లేవు అంటే నేను చెప్పాను, ఇదిగో ఇలాంటివన్నీ ఉన్నాయి, నీకు ఎఫ్ఐఆర్ అన్నీ చూపిస్తాను కావాలంటే అన్నాను.
అవును.
మళ్ళీ అదే మాట చెప్పాడు. సరే నేను అప్పుడే అడిగాను, నాకు భయ్యా నిన్ను బజార్కి ఇచ్చాల్సిన అవసరం నాకేం లేదు, నాకు లావణ్యకి సంబంధించిన ఏమైనా ఎవిడెన్స్ ఉంటే పంపించమన్నాను. ఆయన డైరెక్ట్గా పంపించాడు, ఇండైరెక్ట్గా పంపించాడు, ఎలాగోలా వచ్చింది. ఇది ఆయన దగ్గర నుంచే వచ్చింది కదా, ఎవరిస్తారు ఇంక ప్రపంచంలో? లేకపోతే లావణ్య ఇచ్చుకుంటుందా? లేదు కదా.
సో 26th మీరు మీడియా ముందుకు వస్తే మీతో పాటు ఉన్నిత్ రెడ్డి కూడా వస్తారు అన్నట్టు.
రమ్మనండి రమ్మనండి, అదే అంటున్నా.
సో రెడీ?
ఆయనేమో ఒక పక్క ఎందుకండి మా ఫ్యామిలీని అందరినీ బజార్కి ఇడుస్తారంటారు, మరి మీరు ఎందుకండి బజార్లోకి వస్తున్నారు? మీడియా ముందుకు వచ్చి సవాళ్ళు విసురుతారు, సమాధానాలు స్వీకరించండి. మరి మీరు వద్దు అనుకున్నప్పుడు సవాళ్ళు విసరకండి. నేను ఏ రోజు నీ గోలు నీ జోలికి రాలేదు, నీ పట్టించుకోలేదు, నువ్వు వచ్చావు, నువ్వు అడిగావు కాబట్టి నేను సమాధానం చెప్పాల్సి వస్తుంది. అడిగి తర్వాత సమాధానాలు చెప్పించుకొని మళ్ళీ దానికి ఇంకోటో దాన్ని మళ్ళీ నేను ఇస్తాను. ఇవాళ దాకా అదే జరుగుతుంది కదా.
అవును.
నేను ఒక పట్టాభిపురం ఎఫ్ఐఆర్తో వదిలేద్దాం అనుకుంటే లేదు లేదు కాదు కాదన్నారు. తర్వాత నా గుండె నీ గుండె తీసుకురావాల్సి వచ్చింది. తర్వాత ఈయన మంచం కొలకాలు తీసుకురావాల్సి వచ్చింది. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళు ఈవిడ మహాతల్లి గురించి చెప్పిన మాటలు తీసుకురావాల్సి వచ్చింది.
అయితే శేఖర్ బాషా గారు ఇప్పటి వరకు చూసుకుంటే గనక ఈ కేసుకి సంబంధించి ఒకరి తర్వాత ఒకరు.
ఇప్పుడు చింటూ రమ్మనండి, మరి ఆయనకి కావాల్సిన ఎన్ని ప్రూఫ్లు కావాలంటే అన్ని ప్రూఫ్లు నేను ఇస్తాను. ఆయన బజారు పడడానికి రెడీగా ఉంటే నేను రెడీ.
సో మరి చింటూ విషయానికి వచ్చేసప్పటికే నేను డ్రగ్స్ అమ్మలేదు అంటాడు, నాకు సంబంధం లేదు అంటాడు. మరి ఇవేమీ లేనప్పుడు వరలక్ష్మి టిఫిన్ సెంటర్ కేసులో ఎందుకు ఈయన పేరు వచ్చింది బయటికి?
మా వరలక్ష్మి టిఫిన్ కేసు చాలా పెద్ద, అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు, 12 మందో 14 మందో ఉన్నారు దాంట్లో.
అవును. అవును. అవును.
దాంట్లో ఒక ప్యాటర్న్ మనం గమనించవచ్చు, చాలా ఇంపార్టెంట్ అమ్మా ఇది. అందరూ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిలు తెలుసుకోవాల్సిన విషయం. జీవితంలో మనం మన కాళ్ళ మీద నిలబడకపోయి ఇట్లా తప్పుడు మార్గాలకు పోతే ఏమవుతుంది అనేది. దీంట్లో మనం ప్రధానంగా 3 పేర్స్ని చూడొచ్చు. ఒకటి చింటూ, ఆయన మిస్సెస్, వీళ్ళిద్దరు కూడా ఆ A1 నుంచి A12లో ఉన్నారు. అలాగే మస్తాన్ సాయి, లావణ్య, ఇదొక పేరు. చింటూ అండ్ వాళ్ళ ఆవిడ ఇది ఒక పేరు.
ఒక పేరు.
అండ్ ప్రభాకర్ రెడ్డి, అనురాధ, వీళ్ళిద్దరూ ఒక పేరు.
ఇదొక పేరు.
అయితే దీంట్లో వీళ్ళందరిలోకి శిక్ష పడింది ఎవరికి అంటే అనురాధకి. A1గా ఆవిడని చేర్చడం జరిగింది. ఆవిడకి శిక్ష పడింది. మిగతా వాళ్ళ ఎవరికి ఏదో కొంచెం అరెస్ట్ చేశారు, బట్ లిటరల్లీ రిమాండ్కి వెళ్ళి 90 రోజులు అనురాధ అనే అమ్మాయి ఉండి బయటికి రావడం జరిగింది. సేమ్ యాజ్ లావణ్య 45 రోజులు ఎలా అయితే చంచల్గూడ జైల్లో ఉండి వచ్చిందో అలాగే ఈవిడ కూడా ఉండొచ్చింది. అయితే ఎందుకు మగాళ్ళు ఎవరు పట్టుబడట్లేదు, ఆడవాళ్ళు మాత్రమే పట్టుబడుతున్నారు? దీని వెనకాల ఏమైనా రాజకీయం ఉందా అని ఒక ఆలోచిస్తే మనకి తట్టేది ఏంటంటే, జనరల్గా అమ్మాయిలు ఎలాంటి పనులు చేస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. సో మీరు ఏదైనా సరే వాళ్ళ నుంచి ఏదైనా లగేజ్ తీసుకొస్తున్నా కూడా అడగరు, అరే అమ్మాయి కదా, అమ్మాయిలు ఎందుకు చేస్తారులే.
అవును. అండ్ కొన్ని పర్సనల్స్ ఉంటాయి కానీ ఎవరికి రైట్ కూడా లేదు చెక్ చేయడానికి అంత ఈజీగా.
సి పర్సనల్స్ ఉంటాయి, రైట్ కూడా లేదు అంటే అది కుదరదు.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు నేను అదే చెప్పాను, ఇప్పుడు లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు కదా, వాళ్ళ ముందు ఇప్పుడు లావణ్య అడిగినప్పుడు చూపించాలి కదా.
అవును.
ఎయిర్పోర్ట్లో కూడా నా పర్సనల్స్ ఉంటాయి తీయమని అనడానికి లేదు కదా. There is nothing like that. మీరు చూపించాలంటే చూపించాలి పోలీస్ చెకింగ్ వచ్చినప్పుడు. సో నేను అనేది ఏంటంటే, ఆడపిల్లల్ని ఎవరన్నా వాడడమా లేకపోతే వాళ్ళంతటికి వాళ్ళే ఇది ఒక మంచి ఇది, ఎందుకంటే వీళ్ళకి వేరే ఉపాధి లేదు. అంటే ఏదన్నా చదువుకుని ఒక ఉద్యోగం చేసుకోవడం, బిజినెస్ చేసుకోవడం అలాంటివి లేకపోవడమో, లేకపోతే ఇంకోటి మరి పేరెంట్స్ చిన్నప్పుడే కొంచెం దగ్గరుండి చదువుకోవాలమ్మా అని చెప్పి చేయించడం అలాంటివి లేకపోవడం వల్ల ఏదో రకంగా వీళ్ళు దీంట్లోకి దిగారు. దిగినప్పుడు అబ్బాయిల కన్నా అమ్మాయిలు అయితే డౌట్ రాదని చెప్పి ఇవి చాలా ఈజీగా వాళ్ళతో చేయించడం, వాళ్ళు దొరికిపోవడం, వాళ్ళు శిక్షలు అనుభవిస్తున్నారు. అయితే ఒక్కసారి ఇప్పుడు ఈ లావణ్యని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు చూసారా?
అవును. అవును.
అప్పుడు వాళ్ళకి ఈవిడ దగ్గర డ్రగ్స్ ఉన్నట్టు సమాచారం కాదు. వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేశారు తెలుసా? ఇక్కడ చదివాం మనం, ఒక కేసులో పరారీ అయి తప్పించుకుని ఆ పరారీ అయిన మహిళని ఎత్తుక్కుంటూ ఉన్నారు పోలీసులు.
ఓకే. పరారీలో ఉన్నది.
ఏదో రకంగా వాళ్ళకి సమాచారం దొరికింది, అక్కడి నుంచి వస్తుందని. అప్పుడు పట్టుకుంటే ఒకటి పట్టుకుంటే ఇంకోటి దొరికినట్టు అయింది.
సో ఇప్పుడు మీరు అన్నట్టు అనురాధ రైట్.
కాదు కాదు, ఇక్కడ కంప్లీట్ చేయను మనం.
రైట్.
సో ఎప్పుడైతే వీళ్ళ మీద కేసు లేవో అప్పటిదాకా అమ్మాయిలు ఏం చేసినా అమ్మాయి మీద ఏ రకమైన ముద్ర లేదు కదా. ఏమై డ్రగ్ పెడలరనో డ్రగ్ కన్స్యూమర్ ఏ రకమైన ముద్ర లేదు. ఎప్పుడైతే వరలక్ష్మిలో నువ్వు దొరికావో వీళ్ళందరూ కూడా వీళ్ళందరి మీద నిఘా ఉంటుంది. వీళ్ళని చెకింగ్ చేయకుండా వదలరు. అప్పటిదాకా అమ్మాయి అనే దీంట్లో నువ్వు తప్పించుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు అమ్మాయి కార్డుతోటి. చెక్ చేయరు, ఆ పోన్లే అమ్మాయి కదా అని వదిలేస్తారు. బట్ ఒకసారి దొరికావు, తెలిసింది నీ గురించి, ఆపుతారు, అడుగుతారు, చెక్ చేస్తారు. అలా లావణ్య కావచ్చు, ఈవిడ కావచ్చు, ఇద్దరు కూడా జైలు పాలయ్యారు. జైలు పాలవడం అంటే రిమాండ్, అది కూడా ఇంకా ట్రయల్ స్టార్ట్ అవ్వాలి, ట్రయల్ స్టార్ట్ అయితే వేరే ఉంటుంది. సో వీళ్ళు బయటికి వస్తారు కొన్నాళ్ళ తర్వాత. వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏంటి, సామాజిక పరిస్థితి ఏంటి? Raj Tarun లాంటి వాడు కూడా నాకు చాలు దేవుడా అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను ఇలాంటి జైల్లోకి వెళ్ళొచ్చిన వాళ్ళతో ఉండము అని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే ఈ అమ్మాయికి ప్రభాకర్ అనే ఆయనతోటి చాలా రోజుల నుంచి ఏదో ఉంది. మరి ఈవిడ జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆవిడతో ఉంటే ఈయన కూడా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి ఆయన కూడా ఏదో మెల్లగా ఎవరైనా సరే అలాగే ఉంటారు కదా. అది కూడా ఒక డ్రగ్ పెడ్లర్ ముద్ర వేసుకున్న తర్వాత వాళ్ళతోటి ఎవరైనా ఉండడానికి ఇష్టపడరు.
ఇష్టపడరు.
అండ్ బయట ఉద్యోగాలు రావడం ఇవన్నీ కూడాను కష్టం అవుతాయి. ఏదైనా చేసుకుని బతుకుదాం అనుకున్నా కూడా వాళ్ళకి, మరి వాళ్ళకి బతుకు తెరువు ఏంటి, ఎలా బతకాలి?
అవును.
వీళ్ళు ఏం చేస్తారు, పోలీసుల దగ్గరికి వెళ్తారు. మీరే మా బతుకులు అన్యాయం చేశారు, మీరు చేయడం వల్ల ఇవాళ ఇప్పుడు లావణ్య అదే వెళ్ళి చేసిందట నార్సింగిలో. ఇప్పుడు నా బతికేం కావాలి, నన్ను ఎవరు చూసుకోవాలి, నువ్వు చూసుకుంటావా, నువ్వు చూసుకుంటావా అని చెప్పి వాళ్ళు చేసిన తప్పు చేసేసి వాళ్ళని మీద నిందలేస్తే ఏమొస్తుంది? తర్వాత అక్కడితో కాకుండా మరి వాళ్ళ బతుకు తెరువు ఏంటి? Raj Tarun లేకపోతే ఆ ప్రభాకరు వీళ్ళిద్దరు అమ్మ మాకొద్దు అని చెప్పి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ దారిని చూసుకుంటే వదులుతారా? అప్పటిదాకా వాళ్ళకున్న స్నేహం, వాళ్ళకున్న పిక్స్, వాళ్ళకున్న ఫొటోస్ ఇవన్నీ పెట్టి ఈవిడ Raj Tarun మీద కేసు పెట్టింది. అలాగే మీకు తెలుసో లేదో అనురాధ కూడా ప్రభాకర్ మీద కేసు పెట్టింది, ఏది నన్ను వాడుకున్నాడు, మోసం చేశాడు అనేది.
ప్రభాకర్ మీద. ఇట్లా యూజ్ చేసుకున్నాడు.
సో అది రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పెళ్లి చేసుకుంటానని ప్రామిస్ చేసి నన్ను మోసం చేశాడు అనేది 493. ఇంకొకటి ఏకంగా రేప్ కేసు పెట్టేస్తారు 376. సో బేసికలీ ఇదేంటంటే ఇప్పుడు మస్తాన్ సాయి మీద కూడా లావణ్య ఏం చేసింది, వాళ్ళిద్దరూ ఒక పేరుగా ఉండేవాళ్ళు. ఎక్కడ ఈ దీంట్లో వరలక్ష్మి కేసులు చెప్పాను కదా, 3 పేర్లు.
అవును. అవును.
మస్తాన్ సాయి లావణ్య ఒక పేరు, ప్రభాకర్ అనురాధ ఒక పేరు, ఇందు చింటూ ఒక పేరు.
మస్తాన్ సాయి లావణ్య,
సో మస్తాన్ సాయి మీద లావణ్య కేసు పెట్టింది, అలాగే ప్రభాకర్ మీద అనురాధ కేసు పెట్టింది.
అనురాధ పట్టింది.
ఏంటి బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళకి డబ్బులు కావాలి బతకడానికి, సో వీళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు కేసులు పెడతారు, ఎందుకంటే పాత ఫోటోలు పెడతారు, చేస్తారు. ఆ పోలీసులకు కూడా ఎక్కడో అయినా ఒక చిన్న సానుభూతి, అయ్యో పాపం అమ్మాయి కదా ఇప్పుడు ఎట్లా బతుకుతుంది వాళ్ళని పిలుస్తారు, సెటిల్మెంట్లు ఏదో ఒకటి ఎంతో కొంత ఇచ్చేసి చేయవయ్యా అని చెప్పి చేసే అవకాశం, which is wrong actually, తప్పు కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒక డ్రగ్ పెడ్లర్ వచ్చి బయటకు వచ్చి ఇంత చక్కగా యథేచ్ఛగా మగాళ్ళ మీద కేసులు పెట్టినా కూడా పోలీసులు స్వీకరించి వాళ్ళని జైల్లో పెట్టేదాకా తీసుకెళ్తారు. మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయి ఇట్లా రిపీట్ అఫెండరు ఇలా ఉంది అన్నప్పుడు పోలీసులు ఆలోచించాలి కదా. ఒక అమ్మాయి వచ్చి కేసు పెట్టేస్తుంది అంటే అది నిజమా కాదా అని ఏదైనా విచారణ ఉండాలి. బేసికల్లీ ఏమీ లేకుండా వచ్చేసి ఎలా ఉంటుందంటే, డ్రగ్ పెడ్లర్స్ కావచ్చు, లేకపోతే ఎక్స్టార్షనిస్టులు కావచ్చు, బ్లాక్మెయిలర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు మళ్ళీ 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 కేసులు పెడుతూనే ఉంటారు వచ్చి మగాళ్ళ మీద. ఈ క్షణంలో మనం ఒక్క మాట, సారీ మా, మీరు కొంచెం పెద్ద మనసు చేసుకున్నానండి.
యా యా
కలకత్తాలో డాక్టర్ మీద జరిగింది చాలా దారుణమైన విషయం. దాన్ని మనం నిర్ద్వందంగా అందరం ఖండించాల్సిందే. అది వాళ్ళ మృగాలకి, వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఎట్లాంటి శిక్ష పడాలి పడాలి.
శిక్ష పడాల్సిందే.
అది that is net literally. మరి 2 ఏళ్ళు 2.5 ఏళ్ళు వీళ్ళు కలిసి శుభ్రంగా కాపురాలు చేసేసి అంతా చేసేసి సడన్గా ఒకరోజు వచ్చి చేశాడంటే అది సెక్షనే 376, ఇది 376 చూసే అంటే కనీసం సెక్షన్ అయినా మార్చాలి కదా, దాని పేరైనా మార్చాలి కదా, దీన్ని ఎట్లా అంటాం?
రైట్. శేఖర్ బాషా గారు మాకైతే చాలా క్లారిటీగా చెప్పారంటే యా చెప్పండి.
అండ్ నిజమైన రేపు చెప్పనా, చట్టం ఉపయోగించుకొని బ్లాక్మెయిల్ చేస్తూ ఈ మగవాళ్ళ మీద వీళ్ళు పెట్టే కేసులు, ఈ జరిగే దారుణం ఏదైతే ఉందో, ఈ సిస్టమ్ చేసిందో అది మగాడి మీద జరిగే, ఇది మనం ఆపకపోతే కుటుంబాలు కుటుంబాలు చితికిపోతాయి.
ఓకే, సిస్టమ్ అడ్డం పెట్టుకొని చేసేది కూడా కిందకి వస్తుంది అని అంటున్నారు.
ఇది ఆడవాళ్ళు మగాళ్ళ మీద చేసే.
మీరు ఒక విషయం అయితే చాలా క్లారిటీగా చెప్పారు. అంటే కొంచెం చాలా మంది అమ్మాయిలు రిలేషన్లో ఉండి తర్వాత మోసం చేశారంటూ కేసులు పడుతుంది, దాన్ని కిందకి తీసుకురావడం అండ్ ఇంకొక ఇన్సిడెంట్ని బేస్ చేసుకుని చెప్పడం అనేది చాలా చక్కగా అనిపించింది. అట్ the time ఏంటంటే మీకు ఏదైతే సవాల్ విసిరారో, ఏదైతే మీ మీద ఆరోపణ చేశాడో ఉన్నిత్ రెడ్డి, దానికి సంబంధించి సాక్ష్యాలతో సైతం ఈరోజు మీరు బయట పెట్టారు. అయితే 26th వస్తాను అన్న ఉన్నిత్ రెడ్డి ఇప్పుడు వస్తాడో లేదో అయితే మనం అయితే ప్రెసెంట్ వెయిట్ చేసి చూడాలి. అసలు ఏమంటాడో కూడా చూద్దాము. Thank you so much Basha గారు.
Thanks మా.